ఈరోజు 38వ డివిజన్లో కిలాల ఇవాళ భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అందరూ కార్యకర్తలు అందరూ వచ్చారు. వన్ టౌన్ ప్రాంతంలో ఇప్పటికీ 9 డివిజన్లు 8 డివిజన్లు పూర్తి చేసుకున్నాము. ఇది పెట్టిన కాంగ్రెస్ పార్టీ మంచి కార్యక్రమం పెట్టాది. ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలు కూడా పబ్లిక్కి తెలియజేయాలని చెప్పేసి దీన్ని మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. జై బాబు, జై భీము, జై సమీన్ అనే కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి దీంట్లో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఎంత మంచి పథకాలు ఉన్నాయన్నది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ రేషన్ కార్డులు కానివ్వండి, సన్నబియ్యం కానివ్వండి, బస్సు కానివ్వండి, కరెంటు కానివ్వండి, గ్యాసు కానివ్వండి, రైతులకు ఏదైతే ఉన్నదాని ప్రకారంగా రైతు బీమా కూడా ఇవ్వటం జరిగింది. దీనివల్ల khammam మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు బడ్జెట్ తీసుకురావటం నా వంతు, దాన్ని డెవలప్మెంట్ చేసుకోవటం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వంతు, కార్పొరేటర్ల వంతు అని చెప్పడం జరిగింది. మీరు ఏది చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని డెవలప్మెంట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలని ప్రజలకి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీగా వన్ టౌన్లో ఇప్పటికీ 9 డివిజన్లు కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా 8 డివిజన్లు ఉన్నాయి. 8 డివిజన్లు కూడా రోజుకొక డివిజన్ చొప్పున మేము వన్ టౌన్లో మాకు ఇన్ఛార్జి కాదర్బాబు గారు ఉన్నారు కాబట్టి దీన్ని మొత్తం కూడా కంప్లీట్గా చేసుకొని మళ్ళీ ఇంకేదైనా కార్యక్రమం ఇచ్చినా కూడా మేము చేయటానికి కార్యకర్తలం కార్పొరేటర్లుగా ముందుకు వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటాను.